మేము భారతీయ జనతా పార్టీ తరఫున మరి కాటారం రెవెన్యూ డివిజన్ పరిధిలోని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి మరి మంత్రి నియోజకవర్గంలో జరుగుతున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల బూతు పురాణం గురించి మాట్లాడడం జరిగింది. ఏమన్నా మేము, మీరు ఈ సంస్కృతి మంచిది కాదు, ఈ మంత్రపురిని, ఈ మంత్ర కూటమిని, ఇది వేదాలకు నిలయమైనటువంటి నియోజకవర్గము, ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందినటువంటి నియోజకవర్గము, ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు పరిపాలించినటువంటి మంథని నియోజకవర్గం కనుక దీని ప్రతిష్టను దిగదార్చకుండి అభివృద్ధి పరంగా చేయమని చెప్పి మేము అడిగినాం. దానికి నేను శ్రీధర్ బాబు గారిని ఒకటే అడుగుతా ఉన్నా, మీ కుటిల రాజకీయ నీతిని మళ్ళీ ప్రదర్శిస్తా ఉన్నారు. మీరు మొన్నటికి మొన్న అసెంబ్లీలో ఏం మాట్లాడినరు? ప్రతిపక్ష పార్టీలను గౌరవిస్తాం, మాకేం భేషజాలు లేవు, వారి సూచనలు స్వీకరిస్తామని చెప్పి మాట్లాడుతూనే ఇక్కడ మళ్ళీ నీ అనుచరులతోటి ప్రెస్ మీట్ పెట్టించినాం. మేమేమడిగినాం నిన్ను? మార్కెట్ కమిటీలు, Manthani market committee, Kataram market committee, Kamanpur market committee functioning చేయమన్నాం, వ్యాపారం జరిపించమన్నాం. అదేవిధంగా మాదేపూర్లోని నూతనంగా, మాముతారంలో నూతనంగా మార్కెట్ కమిటీలు ఏర్పాటు చేయమన్నాం. అదే కాకుండా కాటారం నుంచి మంథని రోడ్డుకు నిధులు ఇప్పించి ఇమీడియట్గా రోడ్డు చేయించమన్నాం, ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది కనుక. అదేవిధంగా కాటారం నుంచి గుమ్మలపల్లి వరకు ఉన్న రోడ్డు ఆరు సంవత్సరాలు కంకర తేలుంది కనుక దాన్ని నిధులు ఇప్పించి మరమ్మతు చేయించమన్నాం. కానీ మీరు దాన్ని మర్చిపోయి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం కావాల్సిన చింతకాని బ్రిడ్జ్ మొన్న పదిహేను మంది చనిపోయిన తర్వాత పదిహేను మంది చనిపోయిన తర్వాత మొన్న బ్రిడ్జి కట్టించి రెండు కోట్ల రూపాయలతోటి పాలాభిషేకం చేయించుకున్నారు. ఈ సంస్కృతి మంచిది కాదు అని చెప్పి మేము సూచన చేసినాం, అభివృద్ధి చేయమంటున్నాం. ఈ ప్రాంతంలో ఒక నర్సింగ్ కాలేజీ కట్టిమంటున్నాం, ఈ ప్రాంతంలో ఒక బస్ స్టాండ్ కట్టిమంటున్నాం. కాటారం మండల హెడ్ క్వార్టర్ అంటే శ్రీధర్ బాబు గారి సొంత మండలం, ఇక్కడ ఒక బస్ స్టాండ్ లేదు, బస్ స్టాండ్ కట్టిపోయండి, ఒక బస్ డిపో పెట్టిపోయండి అంటున్నాం. అదేవిధంగా హాస్పిటల్ లేదు, ఇక్కడ వైద్యం కొరవడతా ఉన్నది, ఐదు మండలాల కూడలి కనుక ఇక్కడ ఒక వైద్యశాల హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కట్టిమంటున్నాం. అదేవిధంగా మాదేపూర్లో శిథిలావస్థలో ఉంది, శిథిలావస్థలో ఉంది కనుక అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ను పునర్నిర్మాణం జరిపించి యాభై పడకల ఆసుపత్రి ఇవ్వని అడిగినాం. మా ముత్తారంలో ఒక యాభై పడకల ఆసుపత్రి ఇవ్వన్నాం, మలహర్లో ఒక యాభై పడకల ఆసుపత్రి ఇవ్వన్నాం. ఇది తప్ప నీవు అధికారంలో ఉన్నావు, సింహభాగం నువ్వే ఉన్నావు కనుక నలభై ఐదు సంవత్సరాలు మీరు మీ తండ్రి గారు ఉన్నారు కనుక చేయమని అడిగినాం. చేత కాదు నేను చెయ్యని చెప్పేసి నేను ఎప్పుడు ఇట్లనే ఓటర్లను మభ్య పెడతా, డబ్బులు ఇచ్చి గెలుస్తా అనే ఉద్దేశం నీకుంటే అదే చెప్పు. చేస్తావా? నువ్వు టైం బాటు పెట్టు, ఈ పనికి ఇన్ని రోజులు చేస్తా. చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు రెండు వేల తొమ్మిదిలో ప్రారంభమైంది. మరి లక్ష కోట్ల ప్రాజెక్టు అవినీతి జరిగిందని మీరు గగ్గోలు పెట్టిన ప్రాజెక్టు రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఇది తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు పట్టిందంటే మరి దీనికి ఎవరు పదిహేను సంవత్సరాలు పట్టింది రెండు వేల తొమ్మిది అంటే ఎవరు బాధ్యత వహించాలి? మరి మీరే కదా. ఆ తర్వాత పుట్టమధు గారే కదా ఇక్కడ ఉన్నది. ఈ ఆయన రెండు టర్ములు, మీరు తొమ్మిది టర్ములు, మీరు మీ నాన్నగారు కలిసి. మరి మిమ్మల్ని అడిగితే తప్పింది. దానికి మమ్మల్ని వ్యక్తిగతంగా దూషిస్తూ అవమానం చేస్తూ మరి మీరు ముఖ్యంగా మమ్మల్ని మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అభివృద్ధి చేయండి మహాప్రభు శ్రీధర్ బాబు గారు అని అడుగుతున్నాం. దానికి నీ అనుచరులను నేను కాంగ్రెస్ సోదరులను తప్పు పడట్లేదు. మీరెన్ని తిట్టినా ఎన్ని సాపిచ్చినా మాకు దీవెనలుగా స్వీకరిస్తాం, మీరు మాకు శత్రువులు కాదు. మీరే అన్నారు ప్రెస్ మీట్లో, పత్రికా ప్రకటనలు ఏమన్నారు? నారాయణ రెడ్డి గారికి తెలిసినంత ఎవరికి తెలియదండి. వాస్తవం, నాకు తెలిసినంత ఎవరికి తెలియదు. మరి నేనే ఆయనకు అన్ని విషయాలు తెలుసు అన్నారు. తెలుసుండి నేను చెప్తున్నా, ఆయనతోటి మీ శ్రీధర్ బాబు గారితో పద్నాలుగు సంవత్సరాలు నేను దగ్గర ఉండి ఆయనను చూసి ఆయన అభివృద్ధి ఏం చేస్తూ ఉన్నాడు, నిరుద్యోగ సమస్య పట్ల యువతను ఎట్లా మోసం చేస్తూ ఉన్నాడు తెలుసుండి మోసపోయి ఆయన మెప్పులు పొందడానికి నేను అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిన. ఇవాళ మీరు ఆరోపించిండ్రు నేను జిల్లా పరిషత్ లోపల జడ్పీటీ సభ్యుని ఉరికిచ్చిన రోడ్డు మీద అని, కానీ నేను ఉరికియలే. శ్రీధర్ బాబు గారిని పుట్టమధు అవమానపరిస్తే, శ్రీధర్ బాబు గారు నన్ను అవమానపరిస్తే మీరు ఏం చెయ్యరా అంటే మేము గొడవ పెట్టుకుంటే పదకొండు సంవత్సరాల కేసులు తిరిగినాం. అంటే నేను అనుభవించిన కనుక మీకు చెప్తా ఉన్నా, మిమ్మల్ని కూడా అదేవిధంగా వాడుకుంటా ఉన్నాడు శ్రీధర్ బాబు గారు. ఆయన మంచోడై మిమ్మల్ని చెడ్డోళ్ళని చేస్తాడు, మిమ్మల్ని దుర్మార్గులు చేస్తాడు. కాబట్టి మీరు తొందరపడి మీరు నోరు జారకండి, మీరు అభివృద్ధి అభివృద్ధి పరంగా చూడండి. ఇంకొక విషయం అడిగిండ్రు, ఏమని? Survey number four ninety one ధన్వాడలో ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు కట్టుకున్నటువంటి ఇల్లు జాగా పద్నాలుగు గుంటలు, survey number four ninety one భూమిని నీ అవసర రీత్యా అమ్ముకొని ఇప్పుడు బదనాం చేస్తావని అన్నారు. నేను బదనాం చేస్తున్నా అన్నారు. ఇంకొకటి ఏమన్నారు, మీరు ప్రమాణం చేసి చెప్పన్నారు. ఎస్, నేను ప్రమాణం చేస్తా, మీ శ్రీధర్ బాబు గారి ఇష్టదైవమైనటువంటి మా ధన్వాడలో కట్టినటువంటి గుళ్ళో నేను వచ్చి నా భార్యతో సహా నా పద్నాలుగు గుంటల భూమికి ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదు, నేను అమ్మలేదు, అక్రమంగా ఇల్లు నిర్మించుకున్నాడు అని చెప్పి నేను ప్రమాణం చేస్తా. మీ శ్రీధర్ బాబు గారిని పిలవండి, లేదా మీ శ్రీధర్ బాబు గారిని ప్రమాణం చేయమని నేను కొన్నాని నేను వదిలిపెడతా. ఇప్పుడు మీకు అధికారం ఉందని, అంగబలం ఉందని, అర్ధబలం ఉందని ఒప్పుడు తప్పు తప్పు నొప్పు చేస్తా ఉన్నారు. దీనికి అందరికి మీరు చెప్పిన దాన్ని నేను పాటిస్తా.
మీ అధికార బలం ముంగట, మీ అర్ధబలం ముంగట, మీ అంగబలం ముందట ఎవరొచ్చి సాక్ష్యం చెప్పరు కనుక, ఆ దేవుడే దిక్కు కనుక, మరి శ్రీధర్ బాబు గారి ఇంటి దైవమైనటువంటి ఇలవేల్పైనటువంటి ఆ దత్తాత్రేయ టెంపుల్లో నేను వచ్చి ప్రమాణం చేస్తా, నాది నాది ఫ్రీగా తీసుకున్నారు, అక్రమంగా తీసుకున్నారు, దొంగ పట్టా చేసుకున్నారని. అదేవిధంగా నేను ఆరోపణలు చేసిన విషయాలను నేను ప్రమాణం చేసి ఒక్కొక్కటి నిరూపిస్తా. మీరు దాన్ని వదిలిపెడతారా? వదిలిపెడితే అది ప్రజా సంక్షేమానికి ఇస్తాను, నేను కూడా ఉంచుకోను. ఎవరికి ఇస్తా? ప్రజా సంక్షేమం కోసం. అవసరం అంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి ఇస్తా, లేదు అంటే ఒక అనాథ శరణాలయానికి ఇస్తా. మీ నాయకుడు సిద్ధమా? మీరు అడిగి చెప్పండి. అనవసరంగా ఆరోపణలు చేసి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. నేనేం బాధపడను, నేనేం తప్పు చేయలేదు, చెయ్యను కాక చెయ్యను. నాకు శాండ్ బిజినెస్ ఇంతవరకు నా చరిత్రలో లేదు. అదేవిధంగా కల్ప స్మగ్లింగ్ నా చరిత్రలో లేదు. నేను ఎలాంటి కల్ప స్మగ్లింగ్ కానీ ఎలాంటి ఇసుక మాఫియా కానీ చేయలేదు. నేను చేసిందల్లా నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి వ్యవసాయం చేసి జీవించిన. నూట పది ఎకరాలు వ్యవసాయం చేసి పొగాకేసి డెబ్బై ఎకరాల పొగాకు చేసి నేను కష్టపడి సంపాదించుకొని ఈ గృహాన్ని నిర్మించుకున్నా. ఈ భూమి కూడా ప్రభుత్వ భూమి అని మీరంటా ఉన్నారు. నేను బాజాప్తా సామ్యల్ నాయక్ అనే వ్యక్తి దగ్గర రిజిస్టర్ ద్వారా కొన్నా. అప్పుడుండే గవర్నమెంట్ పాలసీ ప్రకారం నేను ఆయన దగ్గర డబ్బులు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఇల్లు కట్టుకున్నా. ఇది కూడా నేరం అని ప్రూఫ్ చేస్తే ఈ ప్రాంతంలో ఈ సర్వే నెంబర్లు ఉన్నాయి, వన్ ట్వంటీ ఎయిట్లో మొత్తం కూలగొట్టేయండి, నేను కూడా కూలగొట్టుకుంటా. దీనికి మీరు సిద్ధమా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? అనవసరమైన ఆరోపణలు మానండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా అధ్యక్షుడు చెప్పినట్టుగా శ్వేతపత్రం విడుదల చేయమనండి. లేదు నిజంగానే మీకు అభివృద్ధిపై చిత్తశుద్ధి ఉంటే మీరు ఈ పనిని ఇన్ని రోజులు చేస్తా అని చెప్పి టైం బాండ్ పెట్టి పని చేయించండి, ప్రజలకు మేలు చేయండి. లేదా చేత కాదు మేము చెయ్యమని చెప్పి మీరు ఒప్పుకోండి. లేదు నే మేము చర్చకు సిద్ధం, మీ శ్రీధర్ బాబు గారిని రమ్మనండి. మరి ధన్వాడల కట్టినటువంటి